Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఒక హెల్దీ ఈవినింగ్ స్నాక్స్ని చూపించబోతున్నానండి. ఇది ఎంత హెల్దీ అంటే పోషకాలన్నీ మనకి ఒకే దగ్గర, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, వైటమిన్స్ అన్నీ ఒకే దగ్గర లభించే గవర్నమెంట్ సప్లై చేసే ఏకైక పిండి మనం బాలామృతం పిండి అండి. ఈ బాలామృతం పిండితో నేను బిస్కెట్స్ని తయారు చేస్తున్నాను. ఈ బాలామృతం పిండి గవర్నమెంట్ సప్లై చేస్తుంది కదా, చాలామంది దీన్ని వేస్ట్ చేస్తారండి, పురుగులు పట్టే వరకు ఉంచుతారు. అలా కాకుండా పిల్లలకి వారానికి ఒక్కసారైనా ఈ పిండితో ఏదో ఒకటి చేసి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక అరకిలో దాకా ఒక పిండిని తీసుకున్నానండి. ఇది అరకిలో ప్యాకెట్. ఇది తమిళనాడు గవర్నమెంట్ ఇచ్చే బాలామృతం పిండి అండి. ఇప్పుడు ఈ అర కేజీ ప్యాకెట్ని ఓపెన్ చేసి నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను గోధుమ పిండిని యాడ్ చేస్తున్నానండి. గోధుమ పిండి అనేది ఓన్లీ బైండింగ్ కోసం మాత్రమే నేను యాడ్ చేస్తున్నాను. అలానే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాను కూడా యూజ్ చేయవచ్చు, కానీ మైదా హెల్దీ కాదు కాబట్టి నేను ఈరోజు గోధుమ పిండిని యూజ్ చేశాను. బాగా కలుపుకున్నాక దీనిలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ వేసి బెల్లం అంతా బాగా కరిగాక ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ని కూడా దీనిలో వేసేసి బాగా కలుపుకోవాలండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీటన్నిటినీ బాగా కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్టీగా అండ్ మంచి వాసనగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం హాట్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇలా మూడు ముద్దలుగా చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం చపాతీ ఎలా రుద్దుతామో అలా చపాతీ పీట మీద వీటిని కొంచెం గోధుమ పిండిని జల్లి చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ సన్నంగా కాదండి, నేను వీడియోలో చూపించినట్టు కొంచెం మందంగానే మనం ఈ చపాతీని రుద్దుకొని షేప్ కోసం నేను సైడ్లంతా కట్ చేసేసి నేను ఇలా డైమండ్ షేప్లో బిస్కెట్స్ అన్నిటిని నైఫ్తో కోసేసుకున్నానండి. మీకు ఏం షేప్ కావాలంటే ఆ షేప్తో కూడా మీరు చేసేసుకోవచ్చు. లేదంటే ఒక మూతను కూడా ఉపయోగించి రౌండ్ షేప్లో కూడా మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇలా మూడు ముద్దల్ని ఇలా కట్ చేసుకొని మిగతా ఉన్న ఎక్సెస్ పిండిని కూడా రౌండ్ బాల్ లాగా చేసి ఎన్ని బిస్కెట్స్ అవుతాయో ఆ బిస్కెట్స్ అన్నిటినీ మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఎక్కువగా చేసి పెట్టే స్నాక్ అయితే ఇదేనండి. ఇలా ప్లేట్లోనికి అన్నీ తీసేసుకున్నాను. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం మందం ఉండాలి బిస్కెట్ అనేది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం బిస్కెట్స్ని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు బిస్కెట్స్ అనేది బాగా ఏగుతుంది. ఇలా బిస్కెట్స్ వేసిన వెంటనే మనం గరిటతో కదిపితే బిస్కెట్స్ అంతా ముక్కలుగా అయిపోతాయి. ఒక టూ మినిట్స్ ఉంచి అది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక బిస్కెట్స్ అన్నిటినీ రెండు వైపులా వేగాక మనం వేరొక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు బిస్కెట్స్ అనేవి మెత్తగానే ఉంటాయి. కొంచెం ఫైవ్ మినిట్స్ బయట ఉంచేస్తే అవి గట్టిదనం వచ్చి బాగా టేస్టీగా ఉంటాయి. ఇది ఒక నెల రోజుల వరకు మనకి స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక నాలుగు బిస్కెట్లు ఇచ్చి పాలు ఇస్తే పిల్లలకి పోషకాలన్నీ బాగా లభించి పిల్లలు హెల్తీగా ఉంటారు. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.